tirupati రూరల్ మండలం తిరుచానూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద సోమవారం సాయంత్రం Andhra Pradesh deputy C M power star Pawan Kalyan జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. భారీగా బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అటు జన సైనికులు, వీర మహిళలు, ఎన్డీఏ కూటమి నాయకులు, టీడీపీ, బీజేపీ నాయకులు అందరూ కూడా జన్మదిన వేడుకల్లో పాల్గొని నాయకుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత మొట్టమొదటిసారి జరుపుకుంటున్న జన్మదిన వేడుకలు కావటంతో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగు జాడలో నడుస్తూ ఆయనకు తోడుగా ఉంటామని, పవన్ కళ్యాణ్ అటువంటి నాయకుడు రాష్ట్రంలో మళ్ళీ ఎప్పుడు వస్తాడో అని, వజ్రం లాంటి పవన్ కళ్యాణ్ను, నిజాయితీ గల పవన్ కళ్యాణ్కు తోడుగా ఉంటామని జనసేన tirupati రూరల్ అధ్యక్షులు వెంకట్రాయల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు ప్రతాప్ రెడ్డి, సాయి సంతోష్, వెంకట్రమణ, పవన్, ఇతర జన సైనికులు పాల్గొన్నారు.
మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఉమ్మడి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కలిసి రాజకీయ అనుభవంతో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేసినటువంటి ఒక మహత్తరమైన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఆయన జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా చేయాలని మేమంతా అనుకున్నాము. కాకపోతే ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ లో చంద్రబాబు నాయుడు గారు, అదే పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా విజయవాడ తర్వాత చుట్టుపక్కల వరద బాధితులందరినీ ఆదుకునే పరిస్థితుల్లో ఉన్నారు. వారి యొక్క స్పీచ్ మేరకు ఈ రోజు మనము ఈ కార్యక్రమాన్ని ఒక విధంగా అన్నదాన కార్యక్రమంతో నవజీవన్లో బ్లైండ్ స్కూల్ అన్నదాన కార్యక్రమం తర్వాత కేక్ కటింగ్ అనేది జరగడం జరిగింది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి అత్యంత వైభవంగా కూడా ఈ కార్యక్రమం చేయాలని మా నాయకుడు నంద నందమూరి తారక రామారావు గారికి పుత్రుడైనటువంటి బాలకృష్ణ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా ఆదేశించడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఈ దుస్థితి ఉన్నందువల్ల ఈ కార్యక్రమాన్ని చాలా సింపుల్ గా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు అందరూ కలుసుకొని ఆ రంగరంగ వైభవంగా చేయాల్సిన కార్యక్రమం ఏదో మాకు తోచిన విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా వెంకటరాయలు కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా కలుపుకొని ఈ రోజు కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన వార్త. అదేవిధంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి భగవంతుడు అండగా తోడు ఉండి ఆయుర ఆరోగ్యాలని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ రాజకీయాల్లో ఇంకా రాబోయే ఉన్నతమైన స్థానాన్ని ఆయనకి అవతరించే అవకాశం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.